గుమ్మడికాయ మాత్రమే ఎందుకు కట్టాలి దిష్టికి? ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను ఎందుకు వేలాడదీయాలి? కొత్తగా గృహప్రవేశం చేసుకున్న ఏదైనా శుభకార్యాల్లో కూడా గుమ్మడికాయ మాత్రమే ఎందుకు కొట్టాలి? ఎవరికైనా దిష్టి ఇస్తే గుమ్మడికాయ మాత్రం ఎందుకు కొట్టాలనే విషయం మాట్లాడడానికి మనతో మాట్లాడడానికి వేద పండితులు సుబ్రహ్మణ్య శర్మ మనతో పాటున్నారు. సార్ చెప్పండి, ఎందుకు ఆ దిష్టి గుమ్మడికాయని కొట్టాలి కళ్ళ దిష్టి పడితే?
దోషాల తాలూకా ఈ శక్తి ఏదైతే ఉందో ఆ దోష శక్తిని రహితం చేసుకోవడానికి, అలాగే మనకి సానుకూలమైనటువంటి శక్తి సంపాదించుకోవడానికి ఒక ప్రధానంగా మనకి ఒక వస్తువును ఏర్పాటు చేశారు. ఆ వస్తువే చాలా అమూల్యమైనటువంటిది, దాన్ని కూష్మాండము అంటారు. పూర్వం నుంచి కూడా పెద్దలు చెప్పిన విషయం ఏంటి అంటే Kushmanda Bali అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది అని. ప్రపంచ నాగరికతనే నాగరికతగా భావించేటువంటి దుస్థితిలో ఉన్నాం. అసలు నాగరికత అనేటువంటిది మన నుంచే ప్రారంభమైంది అనేటువంటి ఒక సుహృద్భావన కూడా లేని దైన్యస్థితిలో ఉన్నాం. ప్రపంచ నాగరికతే నాగరికతేమో అనేటువంటి అమాయకత్వంలో కూడా జీవిస్తున్నాం. వస్తు పునర్వినియోగం అనేటువంటి పద్ధతి మన భారతీయుల దగ్గరే పుట్టింది అని కూడా మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఏది కూడా వ్యర్థం కాకుండా పునర్వినియోగం చేసుకునేటువంటి పద్ధతి మనకి పూర్వం నుంచి ఉన్నటువంటి చరిత్ర. మనకి ఏదైనా దోషం ఉంటే ఆ దోషానికి విరుగుడుగా ఏంటి మనం వినియోగించాలి? విజాతి ధ్రువం సజాతి ధ్రువం నుంచి ఎలా అయితే ఆకర్షణ పుడుతూ ఉన్నదో, ఇలాగ ఈ శక్తి ఎలా అయితే శాస్త్రం నిరూపించిందో అదేవిధంగా ఒక మనిషి నుంచి ఇంకొక మనిషికి ఈ శక్తి అనేటువంటిది ఎప్పుడూ కూడా మారుతూ ఉంటుంది అనేది మన ఋషులు చెప్పినటువంటి విషయం. దీన్ని కంటితో మనం గ్రహించలేము. ఈ అయస్కాంత శక్తి అనేటువంటి దాన్ని ఇప్పుడు కాలంలో ఈ పాజిటివ్ ఆరా అని, లేకపోతే నెగిటివ్ వైబ్రేషన్ అని కొత్త కొత్త పేర్లతో పిలుస్తున్నారు. కానీ ఇది ఏనాటి నుంచో ఉన్న విషయమే. తనకి కలిగినటువంటి దుర్దశని తొలగించుకోవాలి అనుకుంటే దానికి విరుగుడుగా ఒక వినియోగంగా ఒక వస్తువుని చెప్పారు. ఏమిటి అంటే బలి అనేటువంటిది ఒక ప్రక్రియ. అయితే కాలక్రమంలో అవి అనేకానేక రూపాంతరాలు చెందింది. ప్రధానంగా ఋషులు పెద్దలు చెప్పిన విషయం ఏమిటి అంటే బలి అనగానే Kushmanda Bali, ఇదే శాస్త్రం. అంతే తప్ప జంతు బలి కానీ లేకపోతే ఇంకా ఇంకేదైనా బలులు కానీ మనకి పెద్దలు చెప్పిన విషయం కాదు. గుమ్మడికాయ దిష్టి తీయడం అనేది చాలా ముఖ్యం ముఖ్యమైన విషయం, ముఖ్యాతి ముఖ్యమైన విషయం. కూష్మాండమే ఎందుకు అంటే మనిషి నవరంధ్రాలతో ఉండే జీవశక్తి ఎటువంటిదో అటువంటి స్వరూపము కూష్మాండానికి ఉన్నది అని. మనిషిలో కల్పించబడినటువంటి ఏమైతే అంటే ప్రాణికోటిలో ఉండేటువంటి చెప్పబడినటువంటి ఏవైతే మజ్జ, శుక్లము, మాంసము, నరములు, నాడులు ఇవన్నీ ఎలా అయితే కల్పించబడి ఉన్నాయో అదే రీతిగా తద్వత్తుగా ఉండేటువంటి వస్తువు కూష్మాండము అని చెప్తారు. అందుచేత బలికి కూష్మాండం వినియోగించడం చేత మనకి జంతు బలి చేస్తే వచ్చేటువంటి దోషాలు రావు. అలాగే ఆ దోషం ఏదైనా మనిషికి ఆవరించినటువంటి దురవస్థ ఉంటే అది కూడా తొలగిపోతుంది. ప్రధానంగా కూష్మాండం కనుక ఇంటికి కట్టుకుంటే ఎటువంటి దృగ్దోషాలు రావు. అలాగే ఈ శ్వేత కూష్మాండం అనేటువంటిది దిష్టి తీసుకున్నా, అలాగే గుమ్మానికి కట్టుకున్నా, ఎటువంటి కార్యక్రమాల్లో వినియోగించినా కూడా దానివల్ల సత్ఫలితాలు పొందుతారు. Kushmanda Bali అనేటువంటిది చాలా అతి ప్రాచీనమైనటువంటిది. దాన్ని పద్ధతిగా వినియోగించడం చేత అందరూ కూడా సకల సంపదల్ని అలాగే సకల ఐశ్వర్యాల్ని పొందడమే కాదు, సకల అరిష్టాలు కూడా నివారణ కలుగుతుంది.
ఇది ప్రధానంగా చెప్పుకోవాలంటే Kushmanda Bali అనేది అనాదిగా మనకి పురాణం నుంచి ఆచారంగా ఉందని చెప్తున్నారు. కాబట్టి నరబలులు జంతుబలుల నుంచి మొదలుకొని చాలా వరకు చేస్తారు, అవన్నీ కూడా మంచివి కాదు, ఉసురు చేసే చేసేవని చెప్తున్నారు. అలాగే Kushmanda Bali వల్ల అయితే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయని ఆయన చెప్తున్నారు.